Welcome to Key Talks. AP Telangana సీఎంలిద్దరూ జల వివాదాల మీద ఢిల్లీలో సమావేశం అయిన తర్వాత పరిస్థితి ఏమైనా మారొచ్చా? బనకచర్లతో పాటు ఇతర జల వివాదాల మీద తెలంగాణ ముఖ్యమంత్రి ఎంతవరకు క్లారిటీతో ఉన్నారు? ఏపీ సీఎం చంద్రబాబు బనకచర్ల విషయంలో అంత ఆరాటం ఎందుకు పడుతూ ఉన్నారు? చంద్రబాబు ఆతృతకి అసలు కారణం ఏంటి? డీటెయిల్డ్ గా చూద్దాం. This is Key Talks. AP Telangana మధ్య జల వివాదాల విషయంలో కేంద్రం ఇద్దరు ముఖ్యమంత్రుల్ని కూర్చోబెట్టి మాట్లాడడం చూస్తుంటే పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చింది అనే మాట గుర్తొస్తూ ఉంది. ఎందుకో నేను చెప్తా. దానికంటే ముందు తెలంగాణ ముఖ్యమంత్రి జల వివాదాల విషయంలో ఎంతవరకు క్లారిటీతో ఉన్నారు అనేది ఇక్కడ ముఖ్యమైన విషయం. ఎందుకంటే బనకచర్ల అనేది ప్రకాశం జిల్లాలో ఉందని ఒకసారి తెలంగాణలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ అప్పటి నగరి ఎమ్మెల్యే రోజా ఇంట్లో రొయ్యల ఇగురు రాగి సంకటి తినడమే అసలు జల వివాదాలకు కారణమైంది
రోజాగారు ఒక్కసారి రొయ్యల పులుసు పెడితేనే తిని రాయలసీమను రతనాల సీమ చేసి వస్తాను చెప్పొచ్చిన
అని మాట్లాడడాన్ని తెలంగాణలో మూడొంతుల మంది ఆల్రెడీ అర్థం చేసుకున్నారు. పైగా ఢిల్లీలో జల వివాదాల మీద మీటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రితో నేను బనకచర్ల మీద మాట్లాడడానికి సిద్ధంగా లేను అని సీఎం రేవంత్ చెప్పడాన్ని బట్టి చూస్తే సన్నద్ధత అంతంత మాత్రంగా ఉంది అనేది అర్థమైపోతుంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే బీజేపీ నాయకుడు నదుల అనుసంధానం లాంటి విషయాల మీద లోతుగా అవగాహన ఉన్న వ్యక్తిగా ముద్రున్న వెదిరే శ్రీరామ్ చేసిన కామెంట్లు చాలా కీలకంగా కనపడుతున్నాయి. మిగులు జలాలతో ఏపీ బనకచర్ల కడతాము అని చెబుతోంది. అయితే మిగులు జలాల్ని ఎలా డిఫైన్ చేస్తారు? ఆల్రెడీ తమ హక్కుల ప్రకారం రావాల్సిన వాటాని వాడుకునేందుకు ఎగువ రాష్ట్రాలు ప్రాజెక్టులు పూర్తయినా కానీ పూర్తిగా ఆపరేషనల్ కాని సమయంలో మిగులు జలాల లెక్క తేల్చడం అంత సులభం కాదు, శాస్త్రీయంగా ఇది సాధ్యం కాదు. అందుకని ఏపీ మిగులు జలాల వాదన చెల్లుబాటు కాదు అని శ్రీరామ్ అంటూ ఉన్నారు. ఇది స్టేటస్. సరిగ్గా ఇలాంటి సమయంలో చంద్రబాబు చాలా వ్యూహాత్మకంగా పావులు కదపాలని, సాధ్యమైనంత తొందరగా బనకచర్ల ఇనిషియేట్ చేయించాలి అని ఆరాటపడుతూ ఉన్నారు. దీనికి ముఖ్య కారణాలు రెండు. ఒకటి, ఏడాదిన్నర తర్వాత యూపీ ఎన్నికలు జరిగిపోయిన తర్వాత రాజకీయంగా బీజేపీ లెక్కలు ఎలా మారతాయో తెలియదు కాబట్టి ఈ లోపలే ముద్ర పడితే గనక ఒక పని అయిపోయినట్టుగా ఉంటుంది, లాంఛనం పూర్తయిపోతుంది అని చంద్రబాబు భావిస్తూ ఉన్నారు. దీనికి ఆర్థికపరమైన కారణాలు, వ్యూహాత్మకమైన ఎత్తుగడలు ఎన్నైనా ఎవరైనా చెప్పచ్చుగాక. కానీ ఇక్కడ మేజర్ పాయింట్ ఏంటంటే పోలవరం ఫస్ట్ ఫేజ్ 2026 నాటికి పూర్తి చేస్తాము అని ఏదైతే చంద్రబాబు చెప్తూ ఉన్నారో ఆ ఫస్ట్ ఫేజ్ ఎత్తు కేవలం 41 మీటర్లు మాత్రమే. అంటే పంపింగ్ కెపాసిటీ అనేది గణనీయంగా తగ్గుతోంది. పోలవరం ఒకవేళ ఫస్ట్ ఫేజ్ మొదలైనా కూడా అనుకున్న లక్ష్యాల్ని చేరడం అంత సులభం కాదు అనే విషయం క్లారిటీతో ఉన్నారు చంద్రబాబు, పైకి చెప్పకపోయినా. అందుకోసమే ఇప్పుడు ఈ నదుల అనుసంధానం పేరుతో ఈ ప్రాజెక్ట్ని చాలు చేస్తే గనక, మొదలు పెడితే గనక దృష్టి అంతా దీని మీదకి వెళ్ళిపోతుంది. అసలు పోలవరం ఎత్తు తన హయాంలో తగ్గించారు, R&R పునరావాస ప్యాకేజీని తగ్గించడం కోసం ఎత్తు తగ్గించేందుకు తను ఒప్పుకున్నాను అనే విషయాన్ని మరుగున పరచాలి అనే వ్యూహం ఇందులో ఖచ్చితంగా ఉంది. ఆ తర్వాత రెండు రాష్ట్రాల మధ్య వివాదాన్ని పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చింది అనే మాట నేను ఎందుకు వాడాను అంటే, గోదావరిని ఇచ్చంపల్లి నుంచి కావేరి కలుపుకోండి అని తెలంగాణ మాట్లాడుతూ ఉంది. ఇంకో పక్కన పోలవరం నుంచే గోదావరిని తీసుకెళ్లి కావేరికి లింక్ చేయాలని ఏపీ అంటోంది. ఎందుకు అంటే లింక్ ఎక్కడ చేయాలన్నా కానీ రిజర్వాయర్ కెపాసిటీ 100 నుంచి 150 టీఎంసీలు ఉంటుంది కాబట్టి జలవనరుల విషయంలో ఆ రాష్ట్రానికి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి తమ రాష్ట్రం నుంచి చేయాలి అంటే తమ రాష్ట్రం నుంచి చేయాలి అని ఈ రెండు రాష్ట్రాలు అడుగుతున్నాయి. మరి ఈ విషయంలో ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు అనేది we have to wait and see. అయితే ఈ కావేరీ గోదావరి లింకేజ్ అనేది సౌత్లో బీజేపీకి చాలా అడ్వాంటేజ్ తెచ్చే అవకాశాలు ఉన్నాయి రాజకీయంగా అనేది ఓపెన్ సీక్రెటే అర్థం చేసుకోగలిగితే. ఎందుకంటే దశాబ్దాల తరబడి కావేరీ నీళ్ల కోసం కర్ణాటక, తమిళనాడు కొట్లాడుకుంటూ ఉన్నాయి. కర్ణాటకలో బలంగా ఉన్న బీజేపీ తమిళనాడులో కూడా బలపడాలి అని కోరుకుంటోంది. కానీ ఈ విషయంలో ఎటు చెప్పలేకపోతుంది కాబట్టి ఇప్పుడు గోదావరి జలాలను తీసుకొచ్చి మీ ఇద్దరికీ న్యాయం చేశాము అనే ఇమేజ్తో రెండు రాష్ట్రాల్లోనూ లాభపడవచ్చు అనేది బీజేపీ ఐడియాగా ఉంది. అందుకోసమని ఇప్పుడు బనకచర్ల విషయంలో కానీ, తెలంగాణ హక్కుల విషయంలో కానీ, చంద్రబాబు వ్యూహాత్మక కవరేజ్ విషయంలో కానీ ఎవరికి అడ్వాంటేజ్ వస్తుంది అనేది జస్ట్ కేంద్రం మొమెంటంను బట్టి, కేంద్రం తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. నిజానికి ఏపీ ముఖ్యమంత్రి చేసేది కానీ లేకపోతే తెలంగాణ ముఖ్యమంత్రి ఆపగలిగింది కానీ ఏమీ లేదు అనేది మాత్రమే కళ్ళ ముందు కనపడుతోంది. ఇది practical and futuristic neutral analysis. This is Key Talks.